ఓం శుభంకర్యే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి మనము మాఘమాసములో గుప్త నవరాత్రులు, రాజశ్యామల గుప్త నవరాత్రుల్ని ఆచరణ చేస్తున్నాం. ఇవి ఈ యొక్క ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు మాఘ శుక్లపక్ష పాడ్యమి నుంచి దశమ వరకు కూడా పది రోజులు అమ్మవారి యొక్క మూలమంత్ర అనుష్ఠానాన్ని చేస్తూ, దానితో పాటుగా అమ్మవారి ఉత్సవమూర్తికి అభిషేకము, మూలమంత్ర హోమాది కార్యక్రమాలు మన దగ్గర జరుగుతున్నాయి. వీటిల్లో మనం ఎందుకు పాల్గొవాలి అంటే, రాజశ్యామల అంటే అందరూ అనుకుంటారు రాజయోగాన్ని ఇస్తుంది అమ్మవారు అని. అది సత్యమే. అయినప్పటికీ ఏ ఏ కారణాల చేత మనకి లభించేటువంటి భోగాలు బంధనమై ఉన్నాయో, మనది అనుకున్నటువంటి ధనము కానీ, భూమి కానీ, వస్తువులు కానీ ఇతరుల దగ్గర బంధింపబడ్డాయో వాటి నుంచి విముక్తి పొందాలి అనుకుంటే రాజశ్యామల అమ్మవారిని ఆరాధన చేయటం చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. తద్వారా భూమికి సంబంధించిన వ్యవహారాలు కానీ, రాజ్యానికి సంబంధించిన వ్యవహారాలు కానీ, గృహములో మన ఆస్తి పేపర్లు కానీ, మన వస్తువులు కానీ, మన యొక్క ఖరీదైనటువంటి వస్తువులని ఎవరైనా వారి దగ్గర పెట్టుకుని ఉన్నట్లయితే, వారు కైవసం చేసుకున్నట్లయితే అవి వాటంతట అవే విడిపించుకుని మన దగ్గరికి చేరుకుంటాయి. స్వచ్ఛమైనటువంటి సంకల్పంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ రాజశ్యామల అమ్మవారి యొక్క నవరాత్రుల్లో పాల్గొనటం చాలా మంచిది. అతి తక్కువ రుసుముతో పది రోజులకి కూడా రెండు వేల నూట పదహారు చొప్పున రుసుముని మనము చెల్లిస్తే రోజుకి పది రోజులు నిమిత్తము రెండు వేల నూట పదహారులు మనం చెల్లించినట్లయితే ప్రతిరోజు మన గోత్రనామాలతో బ్రాహ్మణోత్తములు ఆ యొక్క మంత్ర అనుష్ఠానాన్ని చేసేటువంటి వారు, నిత్యము అమ్మవారికి ఆరాధన చేసేటువంటి పండితులు ఆ కార్యక్రమాన్ని చేస్తారు. తద్వారా మన యొక్క సంకల్పం నెరవేరటం తథ్యం. అందరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొని మీ మీ వాంఛలని నెరవేర్చుకుంటారని చెప్పి భావిస్తున్నాను. జై శుభంకరి. ఓం రాజశ్యామలాదేవ్యై నమః.